చేస్తారు మాదే ఉన్న తాయి గురువు అడిగల బిలుగులో ఉభయ ఉభయ కవి సెలవులో ఇవర బుద్ధిలో ధర్మే మతాంతరంతరణ కేశరే సంస్థ రసీద కవిత సంక్షిప్త స్మేంతరం రాఘ సోదర మా గురు గురు రాఘయ బ్రహ్మారు రా ಈ ಹರಿಂದ್ರ ಏನಂತಪ್ಪ ಅಂದ್ರೆ ರಾಮ ಮಹಾಭತ್ಯದಲ್ಲಿ ಹರಿಶ್ಚಂದ್ರ ಹರಿಶ್ಚಂದ್ರ ಉಪವರ್ತವನ್ನು ಆಲರಿಸಿ ಪಡೆದಂತ ಕೃತಿಯಾಗಿದೆ ಮತ್ತು ಈ ಕೃತಿಯಲ್ಲಿ ಈ ಕೃತಿಯು ಬಾಲಕ ಶಕ್ತಿಯಲ್ಲಿ ರಚಿತವಾಗಿದೆ ಈ ಕೃತಿಯಲ್ಲಿ ಒಂದು ಸತ್ಯ ಸತ್ಯನ ಅದನ್ನ ನಮ್ಮ ಸಿದ್ಧಾಂತವನ್ನು ಈ ಕೃತಿಯಲ್ಲಿ ವಹಿಸಿದ್ದಾರೆ ನಂತರ

శ్రీశైల దేవరి ఉద్ఘాట అదనంతర సరమ అలముఖాముఖి ఈ కృతయ్య ఒళగం అదనంతర సోమరిత్ర సోమనాథరిత్ర ఏ జైన ధర్మ ఖెసి విగ్రహ విగ్రహ జైన ధర్మ విగ్రహ అదన శివ శివ విగ్రహం అది స్థాపించేది అదనంతర హ